హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీహరి లేడీస్ టైలర్స్ మీ అందరికీ స్వాగతం పలుకుతుంది. ఇకపోతే మీ అందరికీ ఒక మంచి విషయం చెప్పాలి. ఆ విషయం మీకు పాట రూపంలో చెప్తాను, భయపడబాకండి. మా అమ్మాయి ఈరోజు వంట చేసింది, అదే టిఫిన్ చేసింది, పూరి చేసింది. ఎలా చేసింది అనేది మీకు పాట రూపంలో చెప్తాను. ఒంటరిగా ఒకరోజు కూర్చొని పిండి గలిపినాది, గోధుమ పిండి గలిపినాది. పిండిని గలిపి ముద్దగా చేసి పూరి చేసినాది, పెనములో వేసి చూసినాది. ఆ తరువాతే తెలిసింది అది పూరి కాదు అని, అప్పడమయ్యిందని. ఆ పూరి గుండె కోత ఆమె వంటకు శ్రీకారం. ఇది ఈరోజు టిఫిన్. అది మేము బాగా తిన్నాము, ఫుల్గా కడుపు నిండా తినేసాం. మీరు కూడా బాగుండాలని, మేము చేసిన పూరిని మీరు వినాలని మేము ముందుకు తీసుకొచ్చాను.